रुद्रावस वो वस वोरुत्रा रुद्रावस वो वस वो रु वस भस्तको संवस वो रुत्रा रुद्रावस भ वस भस्तको सम्वस भव विन्धता विन्धता गो संवस विन्धता समिन्धतां पुनः पुनरिन्धता सको समिन्धतां पुनः

కనకదుర్గాంబి దివ్యానుగ్రహ ప్రసాదఫలసిద్ధిస్తు మనోభీష్ట సిద్ధిరస్సు అందరికీ నమస్కారం ఈరోజు మన విజయవాడ కనకదుర్గమ్మ మా అందరినీ చల్లని చూపులతో ఈరోజు రాష్ట్రాన్ని క్షేమంగా ఉంచడానికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసి ఈ రాష్ట్రానికి వరంగా అందించింది ఆ మహాతల్లి ఈరోజు ఐదు సంవత్సరాలుగా ప్రజలు ఎంత కష్టాలు పడ్డారో అందరికీ తెలుసు ఆ కష్టాల నుంచి ముంపు తీసుకొచ్చిన ఆ దేవదేవి ఎన్ని మొక్కులు మొక్కుకున్నా మాకు తక్కువే కాబట్టి ఆ తల్లికి రాష్ట్రాన్ని క్షేమంగా ఉంచాలని వర్షాలు రావాలని పంటలు సరిగా పండాలని అందరినీ క్షేమంగా ఉంచాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం అలాగే ఈరోజు నేను ఈ స్థాయిలో ఉండడానికి కారణమైనటువంటి ఆ భగవంతుడితో పాటు మాకు దైవ సరువు సమానమైనటువంటి చంద్రబాబు నాయుడు గారిని కూడా ఎప్పుడూ నిత్యం ఆయుర ఉంచాలని ఆయనకి ఎల్లవేళలా సేవ తీయడానికి భగవంతుడు ఎక్కువ శక్తి ఇవ్వాలని అలాగే ఆయన అడుగుదాడులతో నడవడానికి మాకు కూడా ఆ స్ఫూర్తి శక్తి అందించాలని ఆ దేవుని కోరు